Hi అండి అందరికీ, welcome back to Veerasimha YouTube channel. ఇది కర్ణాటక స్టైల్ బిసిబెలాబాత్ అండి. చాలా బాగుంటుంది, సూపర్ అంటే సూపర్. మరి ఎలా చేయాలన్నా చూసేద్దామా, పదండి. మరి ఫస్ట్ మనం కూరగాయలు రెడీ చేసి పెట్టుకోవాలండి. మీకు నచ్చిన కూరగాయలు ఏవైనా సరే అన్నీ వేసేయచ్చండి. వేసి మునక్కాయలు మాత్రం అస్సలు మిస్ కాకండి, మునక్కాయలు ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నీ రెడీ పెట్టుకుని చింతపండు కూడా నానబెట్టి అన్నీ రెడీ పక్కన పెట్టేసింది. తర్వాత 2 గ్లాసుల బియ్యానికి 1 గ్లాస్ కందిపప్పు, పెసరపప్పు కూడా హాఫ్ గ్లాస్ వేయండి, చాలా బాగుంటుంది. బాగా ఒక హాఫ్ అన్ అవర్ బాగా కడిగి నానబెట్టిన తర్వాత ఒక 2 విజిల్స్ వచ్చేంత వరకు 2-3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడకబెట్టాలండి. దాంట్లో ఉప్పు పసుపు వేసి ఉడకబెట్టాలి. ఇంకో బౌల్లో ఆయిల్ వేసి దీంట్లో కొద్దిగా నెయ్యి కూడా యాడ్ చేయండి, చాలా బాగుంటుంది. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, తర్వాత ఆనియన్స్ వేసి కొంచెం అవి కొద్దిగా రోస్ట్ అయిన తర్వాత పచ్చిమిర్చి యాడ్ చేయండి. పచ్చిమిరపకాయలు, ఒట్టిమిరపకాయలు కూడా వేయండి, బాగుంటుంది. తర్వాత క్యాలీఫ్లవర్స్, చిక్కుడుకాయ, సోరకాయ, క్యారెట్, ఆలుగడ్డ, ఉప్పు, పసుపు, మునక్కాయలు, మీకు నచ్చిన కూరగాయలు ఏవైనా యాడ్ చేయండి, చాలా బాగుంటుంది. ఇవి కాస్త మగ్గిన తర్వాత వంకాయలు, టమాటోస్ ఇవి కూడా కొద్దిగా సాఫ్ట్గా మగ్గేంత వరకు
చెక్క, లవంగ, అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయండి.
ఒక 2 స్పూన్స్ బిసిబెలాబాత్ పౌడర్, బిసిబెలాబాత్ పౌడర్ ఉంటే అది యాడ్ చేయండి, లేదంటే సాంబార్ పౌడర్. తర్వాత కారము, ఉప్పు, ధనియాల పొడి ఇవన్నీ వేసి మళ్ళీ కాస్త మగ్గాలండి. బాగా మగ్గిన తర్వాత ఇంతలోపు చింతపండు జ్యూస్ తీసి పక్కన పెట్టాం కదండి, అది కూడా ఒక కప్పు నిండా, చిన్న కప్పు నిండా వేయండి. చింతపండు గుజ్జు కొంచెం చిక్కగానే వేయండి. ఆ కూరగాయలన్నీ దాంట్లో కొద్దిగా ఉడికిన తర్వాత వాటర్ యాడ్ చేయండి. కొంచెం గట్టిగా ఉంటే బాగుండదండి, అందుకు కొంచెం వాటర్ ఎక్కువగానే యాడ్ చేస్తే బాగుంటుంది. ఇక్కడ మనం రైస్ కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోయిందండి. ఇదిగోండి, ఇదంతా తీసుకొని ఇప్పుడు
కూరగాయలు ఉడుకుతున్నాయి కదండి, దాంట్లో వేసేసి కొంచెం మళ్ళీ గట్టిగా అనిపిస్తే కొద్దిగా వాటర్ యాడ్ చేసి బాగా ఒక 10-15 నిమిషాలు సిమ్లో పెట్టేసి ఉడకాలి. ఎందుకంటే ఈ పులుపు, ఉప్పు, కారము, ధనియాల పొడి అంతా రైస్లోకి పడుతుందండి. ఉడికిన తర్వాత మళ్ళీ తాలింపు పెడదాం. ఇప్పుడు దాంట్లో కొంచెము కొత్తిమీర, కరివేపాకు, నెయ్యి, పల్లీలు, మీకు ఇష్టమైతే జీడిపప్పు కూడా యాడ్ చేయండి. బాగా వేగిన తర్వాత ఈ రైస్లో వేసేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే బిసిబెలాబాత్ రెడీ. దీన్ని సాంబార్ అన్నం అని కూడా అంటారండి. మనం తిరుపతిలో ప్రసాదంగా మనకి ఇదే ఎక్కువగా పెడుతూ ఉంటారండి. కొంచెం పుల్ల పుల్లగా ఉంటే బాగుంటుంది, టేస్ట్ సూపర్గా ఉంటుందండి. పిల్లలకి, పెద్దలకి అందరికీ నచ్చుతుందండి. దీనికి కాంబినేషన్ బూందీ కార లేదంటే అప్పడాలతో చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. లంచ్లోకి మాత్రం చాలా బాగుంటుందండి. ఓకే అండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Like చేయడం మర్చిపోకండి. Thank you అండి. Thank you for watching.